Hi, hello, namaste. Welcome to our YouTube channel Swacharika Vlogs.
ఈరోజు మన ఛానల్లో చాలామంది ఎక్కువగా ఇష్టపడి తినే one of the famous breakfast recipe అదేనండి pesarattu. అసలు pesarattu ఇష్టం లేని వాళ్ళంటూ ఎవరైనా ఉంటారా? కొంతమందికి ఉల్లి pesarattu అంటే ఇష్టం, కొంతమందికి upma pesarattu అంటే ఇష్టం. మరి మీలో ఎంతమందికి pesarattu అంటే ఇష్టమో కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఈరోజు మన ఛానల్లో ఉల్లి pesarattu ఎలా చేయాలో చూసేద్దాం. ఇంకెందుకు ఆలస్యం, ఈ ఉల్లి pesarattuకి ఏమేం కావాలో, ప్రాసెస్ ఎలా చేయాలో లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. Let's begin the show. ముందుగా నేను ఒక గ్లాస్ పెసరగుళ్ళని నైట్ అంతా సోక్ చేసి పెట్టుకున్నానండి, ఇలా నానబెట్టుకున్నాను. మీరు ఈ ప్లేస్లో కావాలంటే పెసరపప్పును కూడా తీసుకోవచ్చు. అలాగే దీనికి మనకి నెక్స్ట్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, అల్లం. ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఒక 2 పచ్చిమిరపకాయలు, కొంచెం అల్లం ముక్క అండ్ ఉల్లిపాయలని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుందాం. వీటిని మనం దోశ మీద స్ప్రింకిల్ చేసుకోవడానికి యూజ్ అవుతాయి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా కొంచెం అల్లం, 2 పచ్చిమిరపకాయలని ఇలా పొడుగ్గా కట్ చేసి పక్కన పెట్టుకోండి. మీరు రాత్రంతా నానబెట్టుకున్న పెసరగుళ్ళని ఒకసారి వాష్ చేసుకుని ఇలా మిక్సీ జార్లోకి తీసుకోండి. ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలని, అల్లం కూడా వేసుకుందాం. ఇందులోకి కొంచెం పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుందాం. ఈ మినపగుళ్ళను ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీ వచ్చేలా దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకుని మిక్సీ వేసుకుందాం. ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఇలా ఫైన్ పేస్ట్ అయ్యేలాగా మిక్సీ వేసుకోండి. ఇప్పుడు మనం స్టవ్ మీదకి పెనం తీసుకుందాం. పెనం వేడెక్కిన తర్వాత మనం వేసుకున్న పెసరపిండిని దోశల్లా వేసుకుందాం. దోశలు మందంగానే వేయండి, మరీ పలుచగా వద్దు. దోశలు పలుచగా వేస్తే గట్టిగా ఉంటాయి. దోశలు ఎప్పుడైనా మెత్తగా ఉంటేనే రుచిగా ఉంటాయి. ఇప్పుడు ఈ pesarattu మీదకి మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని, అలాగే చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కల్ని, కొంచెం జీలకర్రని వేసుకుందాం. ఈ దోశ చుట్టూరు ఆయిల్ వేసుకోండి. అన్నట్టు మీరు ఒకటి నోటీస్ చేశారా? ఆ సౌండ్స్ అండి, ఆ న్యాచురల్గా వచ్చే సౌండ్స్ చాలా బాగుంటాయి. మీలో ఎంతమందికి ఇష్టం? మనం తాలింపు వేస్తున్నప్పుడు, ఇలా దోశ మీద ఆయిల్ వేస్తున్నప్పుడు, నువ్వులు చిటపటలాడుతున్నప్పుడు మీలో ఎంతమందికి ఈ సౌండ్స్ ఇష్టమో కమెంట్ సెక్షన్లో చెప్పండి.
ఇప్పుడు మనం ఈ దోశని రెండో వైపు కూడా తిప్పుకొని కాల్చుకుందాం. కొంతమంది దోశని మరీ వన్ సైడే ఎక్కువసేపు కాల్చేసి అలా తీసేస్తారండి. బట్ అలా చేయడం వల్ల దోశ అనేది గట్టిగా ఉంటుంది, అట్ట ముక్కలాగా. మనకి దోశ ఎప్పుడైనా మెత్తగా ఉంటేనే టేస్టీగా ఉంటుంది. ఈ దోశ టూ సైడ్స్ కాలిందండి. ఈ దోశని తీసి ప్లేట్లో పెట్టుకుందాం. ఇప్పుడు ఈ పిండితో మిగతా దోశలన్నీ వేసుకుందాం. మీకు గనక ఈ పెసర దోశలు హోటల్ స్టైల్లో టిష్యూలా రావాలి అనుకుంటే మనం నైట్ పెసరపప్పుని ఆర్ పెసరగుళ్ళని నానబెట్టుకునేటప్పుడు ఇందులోకి ఒక 1 or 2 spoons బియ్యం కూడా వేసి నానబెట్టుకోండి. మీరు ఇలా బియ్యం వేయడం వల్ల మీకు అచ్చం హోటల్ స్టైల్లో వచ్చినట్టు ఈ పెసరట్లు అనేవి టిష్యూల్లాగా వస్తాయన్నమాట. అంతేనండి, మన పెసరట్లు రెడీ అయిపోయాయి. వీటిని తీసి ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. ఈ ఉల్లి పెసర దోశలో అల్లం చట్నీ అయినా కొబ్బరి చట్నీ అయినా రెండిట్లో ఏదైనా బాగుంటుంది. మీరు గనక ఫస్ట్ టైం మన ఛానల్ని వాచ్ చేస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Please be positive and kind.